నమస్తే, welcome to Teenmar Review. అబ్బాయి ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో కల్కి మూవీకి సంబంధించిన పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, పబ్లిక్ ఒపీనియన్ ఎలా ఉంది, నా కమ్యూనిటీ ట్యాబ్లో పిక్చర్ అయితే చూపించేస్తాను. And also box office collections కూడా చూపిస్తాను. బై చిన్న క్వశ్చన్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. సో మీరు ఆన్ the screen మీద చూసుకుంటే ఆరు వందల మంది ఓట్ చేసి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ హిట్ అన్నారు, nine percent average, four percent flop అన్నారు. ఒక comment and twenty nine likes అయితే వచ్చినవి. ఓవరాల్గా చూసుకుంటే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది అనుకోవచ్చు పబ్లిక్ నుంచి కూడా. అండ్ ఆల్సో దాంతోపాటే అఫీషియల్గా మన వైజయంతి నెట్వర్క్స్ వాళ్ళు కూడా వాళ్ళ కమ్యూనిటీ ట్యాబ్లో సోషల్ మీడియా ఎక్కడ కూడా కన్ఫర్మ్ చేసిర్రు ఏంటంటే ఐదు వందల యాభై ఐదు కోట్లు బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వచ్చేసినాయి అనేసి అయితే కన్ఫర్మ్ అయితే చేసిరన్నమాట. సో ఇక్కడ ఇన్ డీటెయిల్గా చెప్పుకోవాలంటే ఐదు రోజులల్లా ఐదు వందల యాభై ఐదు కోట్లు సంపాదించింది కల్కి మూవీ. ఇక్కడ డీటెయిల్గా చెప్తాను. సో ఇక్కడ డీటెయిల్గా చేసుకుంటే ఇక్కడ ఓవర్ ఓవర్సీస్ ఓవర్సీస్ చూసుకుంటే నూట నలభై ఆరు కోట్లు ఓవర్సీస్లో కలెక్షన్ చేసింది. ఇండియా గ్రాస్ చూసుకుంటే మూడు వందల అరవై తొమ్మిది కోట్లు అండ్ ఇండియన్ నెట్ చూసుకుంటే మూడు వందల నలభై మూడు కోట్లు. సో ఓవరాల్గా వరల్డ్ మొత్తంలో చూసుకుంటే మాత్రం ఐదు వందల యాభై ఐదు కోట్లు అరౌండ్ వచ్చిందనమాట అవి. సో కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు, ఓన్లీ బుకింగ్స్ మూవీస్ అన్నమాట. మనకి దీని తర్వాత వచ్చే కలెక్షన్స్ ఇంకా పెరుగుతూనే ఉంటాయి. సో ఈజీగా కొట్టేస్తే టార్గెట్ అయితే అనుకుంటున్నాను నేను. సో థౌజండ్ క్రోర్స్కి అయితే ఈజీగా మార్క్ వచ్చేస్తుంది. ఇక్కడ థౌజండ్ క్రోర్స్ రాకపోయినా సరే కూడా మీకు డిజిటల్ రైట్స్ అని వేరే ఓటీటీ రైట్స్ అని అక్కడ కూడా వాళ్ళకి ఇన్కమ్ వచ్చేస్తుంది. సో బాక్స్ ఆఫీస్ అయితే కొట్టేసింది. ఐదు రోజుల్లో ఐదు వందల కోట్లు అయితే కలెక్ట్ చేసిన ఏకైక హిట్ మూవీ అనుకోవచ్చు. ఇంక మంచి క్రేజ్తో పాటు వచ్చింది అనుకోవచ్చు. మీరేమనుకుంటారు? మూవీ చూసిర్రా? మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.